Naresh and co shop number five. Naresh and co shop number five.
Naresh and co shop number five, Vijayawada, one town police station opposite, shop number five, Vijayawada, Andhra Pradesh. Naresh and co shop number five. ఇప్పుడు మన దగ్గర లేటెస్ట్గా ప్రొడక్ట్స్ వచ్చినాయి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో, స్నాక్ ఇండస్ట్రీలో. లేటెస్ట్గా అప్గ్రేడెడ్ యంగ్స్టర్స్ వాడే ఎక్విప్మెంట్స్కి వాళ్ళకి బిజినెస్ రీతంగా డెవలప్ అవ్వడానికి లేటెస్ట్ ప్రొడక్ట్స్ తెచ్చాము. దానికోసం మీకు అన్ని రకాలుగా వెరైటీస్ ఫుడ్ ఇండస్ట్రీలో ఎక్కడ బూమ్ అవుద్ది, యాజ్ మీకు తెలుసు one billion industry all over ఇండియాలో ఫుడ్ ఇండస్ట్రీ ఇంకా ఎక్కువ దాని మీద ఉంది. దానికి సపోర్ట్ చేయడానికి ఇప్పుడు వచ్చేది మీకు ఆన్ వీల్స్ ఫుడ్ కార్ట్ అనుకోండి, లేదా పాన్ ఇండియా వైజ్గా మీకు ఏదైనా ఎక్విప్మెంట్స్ రిక్వైర్మెంట్ ఉందనుకోండి, లేదా మీకు హౌస్ కిచెన్ కానీ దాన్ని ఇంకోటి cloud kitchen, main house kitchen కన్నా క్లౌడ్ కిచెన్కి ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండ్స్ నడుస్తుంది. ఆ క్లౌడ్ కిచెన్కి లేటెస్ట్ ట్రెండ్స్ నడుస్తున్న ఎక్విప్మెంట్స్ వాళ్ళకి యూజ్ అయ్యే ఎక్విప్మెంట్స్ మన దగ్గర ఇప్పుడు లేటెస్ట్గా అవైలబుల్ ఉంది. రండి చూద్దాం. లేటెస్ట్ ప్రోడక్ట్స్ వచ్చినాయి, ఇప్పుడు చూద్దాం. యాజ్ మీరు ఎక్కడైనా మాల్కి లేదా రెస్టారెంట్స్కి లేదా ఈవెంట్స్కి, మ్యారేజ్ ఫంక్షన్స్కి ఎక్కడైనా అయితే ఇప్పుడు లేటెస్ట్గా మీరు చూసేది chocolate fountain machines. Chocolate ఫౌంటైన్స్లో two steps ఉంది, త్రీ స్టెప్స్ ఉన్నాయి, అలానే ఫోర్ స్టెప్స్ ఉంది, ఫైవ్ స్టెప్స్ ఉన్నాయి. అలానే ఫైవ్ స్టెప్స్లో రెడ్ కలర్ది కంప్లీట్ ప్రీమియర్ మోడల్, కంప్లీట్ ఎస్ఎస్తో, ఫుడ్ గ్రేడ్ స్టీల్తో, మొత్తం ఎస్ఎస్ మోడల్తో. ఇదిగోండి, ఈవెన్ దీనిలో లోపల రాడ్ కూడా, పైప్ కూడా ఎస్ఎస్ పైప్ వస్తుంది. ఇది కమర్షియల్గా ఎక్కువగా ట్రెండ్ సెట్ మాల్కి లేదా మాల్స్లో ఎక్కువ యూజ్ అవుతాయి. వేరే వేరే హెవీ యూసేజ్ ఉన్న వరకు ఈవెంట్స్లో యూజ్ అవుతాయి. అలానే చాక్లెట్ మెల్టర్ అండి. ఈ చాక్లెట్ని ఫౌంటైన్ లాగా రావడానికి దీంట్లో మెల్ట్ చేసి ఈ సిరప్ని దీంట్లో వేస్తారు. దాని తర్వాత చాక్లెట్ మెల్ట్ అవుతుంది. దాని తర్వాత స్వీట్ కార్న్ మిషన్స్ వెరైటీ అండి. స్వీట్ కార్న్లో ఇది ఒక table top model, compact model, small model, medium model, small model, medium model, ఇవన్నీ స్వీట్ కార్న్ అండి. అలానే షుగర్ క్యాండీ మిషన్స్, పీస్ మిఠాయి మిషన్స్ అంటారు. దీంట్లో ఎస్ఎస్ మోడల్ పీస్ మిఠాయి ఉంటుంది, గ్యాస్ ఉంటుంది, ఎలక్ట్రికల్ ఉంటుంది. దీంట్లో దీనిలో అవైలబిలిటీ మనకి గ్యాస్ ఉంది, ఎలక్ట్రికల్ ఉంది. షుగర్ క్యాండీలో షుగర్ క్యాండీలో ఎంఎస్ మోడల్ ఉంది, ఎస్ఎస్ మోడల్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. అలానే all types of fryers, deep fryers అంటారు. మనం ఏదైనా veg non veg item products ఫుడ్ని ఫ్రై చేయాలి, ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతో ఎలక్ట్రికల్ ద్వారా పవర్ సేవింగ్తో మనకి సింగిల్ ఫోర్ లీటర్స్ అవైలబుల్ ఉంటుంది, ఎయిట్ లీటర్స్ ఉంది, సిక్స్టీన్ లీటర్స్ ఉంది, గ్యాస్లో డబల్ ఉంది, గ్యాస్లో డబల్ కూడా ఇండియన్ మోడల్ ఉంది, ప్రీమియం మోడల్ ఉంది. అలానే సిక్స్టీన్ లీటర్స్ ఉన్నాయి. అలానే ఆటోమేటిక్ ఫ్రైయర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. లా మాటి మాటికి బాస్కెట్ తీయకుండా ఆటోమేటిక్. ఇది డబల్లో డబల్లో రెండు బాస్కెట్ ఫ్రైయర్లు ఉన్నాయి. అలానే డబల్లో ఇదిగోండి ట్వంటీ లీటర్స్ బాస్కెట్ ఫ్రైయర్ కూడా వన్ పీస్ బాస్కెట్. ఇదిగోండి ట్వంటీ లీటర్స్ ఫ్రైయర్. ఇవన్నీ ఫ్రైయర్ సెక్షన్ అయిపోయింది. నెక్స్ట్ మీకు వచ్చేది పిజ్జా ఓవెన్స్. పిజ్జా ఓవెన్స్లో మీకు డబుల్ డెక్ పిజ్జా ఓవెన్. ఇది చైనా ప్రోడక్ట్, ఇది ఇండియన్ ప్రోడక్ట్. పిజ్జా ఓవెన్స్లో మీరు ఏదైనా పిజ్జా దీంట్లో స్టోన్ పిజ్జా అంటారు, స్టోన్ పిజ్జా ఓవెన్ దీంట్లో వస్తుంది, స్టోన్ వస్తుంది. దానివల్ల అంటే క్రిస్పీనెస్ మీకు ఫ్రీగా వస్తుంది. అలాగే నార్మల్ పిజ్జా ఓవెన్స్ అయితే ఇలా వస్తాయి మీకు. ఇవి అయితే హీటర్స్ ద్వారా నడుస్తుంది మీకు నార్మల్ పిజ్జా ఓవెన్స్. దీని తర్వాత వచ్చేసి మీకు శాండ్విచ్ గ్రిల్లర్స్. శాండ్విచ్ గ్రిల్లర్స్లో మీకు గ్యాస్ ఉంటుంది, ఎలక్ట్రికల్లో ఫోర్టీన్ ఇంచెస్ అవైలబుల్ ఉంటుంది, ఎలక్ట్రికల్లో ఫోర్టీన్ ఇంచెస్ అవైలబుల్ ఉంది, టెన్ ఇంచెస్ ఉంది. ఇవన్నీ మీకు వచ్చేసి శాండ్విచ్ గ్రిల్లర్స్ అంటారు. All type of four bread, six bread ఏదైనా శాండ్విచ్ గ్రిల్ చేసుకోవచ్చు. అలానే spring potatoes, spring potato machines French ఫ్రైకి దీనిలో పొటాటో స్ప్రింగ్ లాగా స్పైరల్ లాగా వచ్చేసి ఈ ఫ్రైయర్ ద్వారా మనం ఫ్రై చేసుకుంటాం, డీప్ ఫ్రైయర్స్ ద్వారా. Next section baking oven. మీకు బిస్కెట్స్ కానీ బిస్కెట్స్ కానీ పేస్ట్రీస్ కానీ ఏదైనా మీకు ఎగ్ కేక్ కానీ ఏదైనా బేక్ చేయాలనుకోండి, ఇది one deck one tray oven ఉంటుంది. దీంట్లో మనకి సైజెస్ ఉంటాయి, two deck four tray, four deck six tray, three deck nine tray అప్పుడు దాకా అవైలబుల్. గ్యాస్లో అవైలబుల్ ఉంది బేకింగ్ ఓవెన్స్, ఎలక్ట్రికల్లో బేకింగ్ ఓవెన్స్ అవైలబుల్. అలానే ఇప్పుడు లేటెస్ట్గా మీరు చూస్తున్నారు ఈ సమ్మర్కి స్నో ఫ్లేక్ మిషన్. ఇది స్నో ఫ్లేక్ మిషన్ అంటారు. దీంట్లో మీకు లిక్విడ్ వేస్తే థమ్స్అప్ కానీ లేదా ఫ్రూట్ కానీ లేదా మ్యాంగో జ్యూస్ కానీ, మ్యాంగో జ్యూస్ చేసి సిరప్ లాగా ఇస్తే మీకు ఫ్లేక్ లాగా వచ్చేస్తుంది. ఆ ఫ్లేక్ని మీరు దాంట్లో క్రిస్పీనెస్ లా క్యాషు లేదా టూటీ ఫ్రూటీ ఏదైనా బిగించి దాంట్లో వేసి దాంట్లో మీకు క్రిస్పీనెస్ వస్తే మీకు ఫ్లేక్ లాగా ఐస్ క్రీమ్ ఫ్లేవర్ లాగా లేటెస్ట్గా నడుస్తుంది. Snow flake snow ice cream machine made in India, make in India, ఇండియాలో తయారవుతుంది. అలానే మీకు వాఫెల్ మిషన్స్, ఇవన్నీ వాఫెల్ తయారయ్యేది. బెల్జియం వాఫెల్స్లో, కానికల్ వాఫెల్స్లో మీరు చూస్తున్నారు. వాఫెల్లో రేంజెస్ ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చి క్యూబ్, ఇది వచ్చి రౌండ్లో డబల్, ఇది సింగిల్, ఇది వచ్చేసి మీకు square type waffle, lolly waffle, ఇది వచ్చేసి మీకు బిస్కెట్ వాఫెల్, ఇది రౌండ్ వాఫెల్, ఇది వచ్చేసి బిస్కెట్ వాఫెల్, ఇది లాలీ వాఫెల్లో సిక్స్ ఉంటుంది, టెన్ ఉంటుంది. అలానే బన్, బర్గర్ బన్ బఫ్ కూడా వాఫెల్ ఉంటుంది మన దగ్గర. ఇది ఆల్ రేంజ్ వాఫెల్ మిషన్స్ మీకు. ఈ అన్ని రకాలుగా వాఫెల్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి ఆల్ రేంజ్లో వాఫెల్స్. దాని తర్వాత వచ్చేసి మీకు షవర్మాస్. ఇదిగోండి ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండ్ నడుస్తుంది షవర్మాస్. ఇది కమర్షియల్ షవర్మాస్, త్రీ గ్యాస్ షవర్మాస్ వస్తాయి, త్రీ గ్యాస్ షవర్మా. అలానే మీకు టేబుల్ టాప్ షవర్మా, ఇలా టేబుల్ టాప్ షవర్మా వస్తుంది.
ఇవన్నీ షవర్మాస్. నెక్స్ట్ వచ్చేసి వార్మర్స్. సమోసా పఫ్ ఏదైనా వేడి చేసుకోవడానికి, వామ్ ఉండడానికి వార్మర్స్. ఇది ఒక రేంజ్ వస్తుంది, ఇది ఒక మోడల్ వస్తుంది, ఇది ఒక మోడల్ వస్తుంది. దాని తర్వాత నెక్స్ట్ ఈ మోడల్స్ వస్తాయి వార్మర్స్లో. ఈ సమోసా పఫ్ ఏదైనా మీకు వేడి పెట్టుకోవడానికి కొంచెం క్లారిటీగా నీట్గా ఉండడానికి డిస్ప్లే కౌంటర్స్ అంటారు, షోకేస్ అంటారు, ఫుడ్ వార్మర్ షోకేస్ అంటారు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎగ్ రోల్ మిషన్స్. ఇది egg roll machines. Egg roll ఇప్పుడు లేటెస్ట్గా బాగా ట్రెండ్ నడుస్తుంది. ఇది ఎగ్ రోల్ రేంజ్ అండి. మళ్ళీ రిపీట్ చేస్తాను, ఫోర్ ఎలక్ట్రికల్, టెన్ ఎలక్ట్రికల్, టెన్లో గ్యాస్, సిక్స్లో గ్లాస్. ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండ్ నడుస్తుంది ఎగ్ రోల్ మిషన్స్. ఈ మిషన్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. లేటెస్ట్గా జ్యూస్ మిషన్స్ అండి. మన ఐస్ కానీ ఏదైనా బ్లెండర్స్ లాగా అంటారు దీన్ని, హార్డ్ క్రష్ బ్లెండర్స్ అంటారు. ఏదైనా బ్లెండ్ చేసుకోవడానికి మీకు మీకు కావాల్సింది ఐస్ క్రష్ చేయాలైనా మాక్టైల్స్కి, కాక్టైల్స్కి యూజ్ అవుతాయి. లేటెస్ట్గా దీనిలో చైనా ప్రోడక్ట్ ఉంటుంది, ఇండియన్ ప్రోడక్ట్ ఉంటుంది. జేటీసీ కూడా అవైలబుల్ మా దగ్గర ఉంటాయి. దీన్ని బార్ బ్లెండర్స్ అంటారు. అలా కాక మీకు జ్యూస్ మిషన్స్ కూడా మన దగ్గర సుజాత కంపెనీ జ్యూస్ మిషన్స్ ఉంటాయి. ఇదిగోండి, దీనిలో మీకు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఆడేది, ఫ్రూట్ మిక్స్ ఆడేది, అన్ని రకాలుగా జ్యూస్ మిషన్. అలానే మహారాణి కంపెనీ కూడా డైనా కంపెనీది జ్యూస్ మిషన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇది ఆటోమేటిక్ బత్తకాయ జ్యూస్ మిషన్ అంటారు. ఆరెంజ్ దీంట్లో వేసగానే రెండు క్రషింగ్ నలగగానే దీని ద్వారా కింద జ్యూస్ మనకు వస్తుంది. రెండు కంటైనర్స్ వస్తాయి. సింగిల్ ఫేస్ కరెంటు, కంప్లీట్ హెవీగా ఉంటుంది. ఇప్పుడు ఆటోమేటిక్ నార్మల్లీ జనరల్గా యూజ్ అయ్యేది పెద్ద పెద్ద మాల్స్లో, మూవీ థియేటర్స్లో, ఎక్కడైనా క్లారిటీగా మీకు పెరిషబుల్ లాగా లైఫ్ ఉండాలంటే ఈ టైప్ ఆఫ్ ప్రొడక్ట్స్ అనేది మీకు చూడడానికైనా లుక్ వైజ్ అయినా ఇది బాగుంటుంది. ప్లాంటరీ మిక్సర్స్ ఉంటాయి. దీనిలో టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ది ఉంటుంది, ఫైవ్ లీటర్స్ ఉంటాయి, సెవెన్ లీటర్స్ ఉంటాయి. అలానే హోమ్ కమ్ కమర్షియల్ కూడా యూజ్ చేస్తున్నట్టు హ్యాండ్ బ్లెండర్స్ అండ్ మిక్సర్స్ కూడా ఉంటాయి. ఇది కాక మీ దగ్గర మన దగ్గర టెన్ లీటర్స్ నుంచి twenty litres, fifteen litres, thirty litres, forty litres, fifty litres వరకు ప్లాంటరీ మిక్సర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఫ్రెంచ్ ఫ్రై కట్ చేయడానికి పొటాటోస్ కానీ ఏదైనా ఫ్రెంచ్ ఫ్రై లాగా రావడానికి ఇది ఫ్రెంచ్ ఫ్రై మిషన్. దీనిలో టూ క్వాలిటీస్ ఉంటుంది. ఇది కాస్ట్ ఐరన్లో హెవీ క్వాలిటీ, ఎకానమీ రేంజ్ కావాలంటే ఈ క్వాలిటీ వస్తుందండి మీకు ప్లాస్టిక్లో. ఇదైతే కాస్ట్ ఐరన్, ఇది కొంచెం డ్యూరబిలిటీ ఉంది. అలానే మీకు లస్సీ మిషన్స్ అండి, ఏ all types of lassi starting మీకు టెన్ లీటర్స్ నుంచి హండ్రెడ్ లీటర్స్ వరకు, టూ హండ్రెడ్ లీటర్స్ వరకు లస్సీ మిషన్స్ స్టరర్స్ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అలానే మీకు బ్రెడ్ టోస్టర్ అండి.
ఏదైనా ఇప్పుడు రెస్టారెంట్స్కి లేదా బ్యాంక్వెట్ హాల్స్కి లేదా ఎక్కడైనా మీకు యూసేజ్ ఏది టోస్ట్ మిషన్ అంటారు. ఎక్కువగా ఇప్పుడు ఈ మధ్య హోటల్స్లో మార్నింగ్ ఫుడ్ సర్వ్ చేసినప్పుడు, టిఫిన్ సర్వ్ చేస్తున్నప్పుడు వాళ్ళు పెడుతున్నారు, ఇది యూజ్ అవుద్ది. మీకు వచ్చేసి పాప్కార్న్ మిషన్స్, పాప్కార్న్లో గ్యాస్ పాప్కార్న్ మిషన్, తర్వాత ఎలక్ట్రికల్ పాప్కార్న్ మిషన్, మళ్ళీ గ్యాస్ పాప్కార్న్లో ఎస్ఎస్ మోడల్, మళ్ళీ గ్యాస్ పాప్కార్న్లో ఈ మోడల్. అలానే ఇండియన్ ఇండియన్ ప్రోడక్ట్స్, ఇవన్నీ చైనా ప్రోడక్ట్స్. అలానే ఇండియన్ ప్రోడక్ట్, ఇండియన్లో gas popcorn machine, electrical popcorn machine, అలానే ప్రైమాక్స్ కంపెనీ పాప్కార్న్ మిషన్. ఇది కొంచెం స్టాండర్డ్నెస్ ఎక్కువ ఉంటుంది, మూవీ థియేటర్స్కి లేదా కంటిన్యూస్ బస్ స్టాండ్లో నడవడానికి వాళ్ళకి యూజ్ అయ్యేది. లేటెస్ట్గా ఇప్పుడు నడుస్తుంది onion blooming machine. Onion blooming machines కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇది ఆనియన్ బ్లూమింగ్, ఫ్లవర్ లాగా ఆనియన్ వచ్చి దాన్ని బ్లూమ్ చేస్తుంది. దాని తర్వాత డీప్ ఫ్రైయర్లో మనం ఫ్రై చేసుకోవచ్చు. అలానే అన్ని రకాలుగా ప్రోడక్ట్స్ కంప్లీట్గా స్నాక్ ఫుడ్ ఇండస్ట్రీని సంబంధించి అన్ని ప్రోడక్ట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మెయిన్ ఫ్యాక్టర్ ఏమొస్తుందంటే ప్రైస్ అంటారు. ప్రైస్ ఫ్యాక్టర్ అనేది మీకు ఎప్పుడైనా వీడియోలో మెన్షన్ చేయము, ఎందుకంటే కంపెనీ బట్టి, క్వాలిటీస్ బట్టి, మీరు తీసుకున్న సైజ్ బట్టి మీకు ప్రైజెస్ ఉంటుంది. రెండోది వచ్చేసి ఏదైనా ఇన్ఫర్మేషన్ కంప్లీట్ కావాలంటే evening six to nine voice message కానీ కాల్ చేయండి. సండే తప్ప మిగతా evening six to nine voice message call చేయండి. సండేను హాలిడేస్ తప్ప, ఫెస్టివల్స్ తప్ప evening six to nine call చేయండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మా ద్వారా మీకు వస్తుంది. కొంతమంది అంటారు ప్రైజెస్ ఎందుకు పెట్టట్లా, సైజ్ ఏది వాళ్ళ రిక్వైర్మెంట్ ఉంటుందో అది మనకి అందుబాటులో ఉండదు కాబట్టి ప్రైజెస్ను దాని గురించి ఎలా యూజ్ చేయాలి, ఒక ఎక్విప్మెంట్ ఒక ఇండస్ట్రీలో మనం ఫుడ్ ఎంటర్ అయినప్పుడు దానికి సంబంధించింది యూజ్ ఎలా మాకు వర్కౌట్ అవుతుంది, దానికి కంప్లీట్గా రావాలంటే పర్సనల్గా మా షోరూమ్ విజిట్ చేయండి. One town Naresh and co shop number five, opposite to police station, shop number five అండి. I repeat again, opposite to police station, Naresh and co shop number five. మాకు ఏ ఫర్మ్తో రిలేట్ లేదు, మాది only complete boom stand company, మా ఇండివిజువల్ ఫర్మ్ అండి ఈ Naresh and co shop number five.